Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో డాక్టర్ శాంతిప్రియను సన్మానించిన శ్రీ బాలసుబ్రహ్మణ్యం కల్చరల్ అసోసియేషన్. గుత్తిలో మంగళవారం డాక్టర్స్ డే సందర్భంగా డాక్టర్ శాంతిప్రియని ఘనంగా శ్రీ బాలసుబ్రహ్మణ్యం కల్చరల్ అసోసియేషన్ గుత్తి వారు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన అసోసియేషన్ అధ్యక్షులు మల్లికార్జునరావు మాట్లాడుతూ డాక్టర్ శాంతిప్రియ సేవలను గుత్తి, గుత్తి చుట్టూ ఉన్న మండలాల ప్రజలు వినియోగించుకోవడం అభినందనీయమన్నారు. అసోసియేషన్ ఆర్గనైజింగ్ సెక్రటరీ గుత్తికోట విజయభాస్కర్ మాట్లాడుతూ గుత్తి పట్టణంలో శాంతిప్రియ నర్సింగ్ హోమ్ ఉండడం ఒక అదృష్టంగా భావిస్తామన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శాంతిప్రియని శాలువాతో సత్కరించి మొక్కలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గుత్తికోట సంరక్షణ సమితి గౌరవ సభ్యులు దస్తగిరి, సోషల్ మీడియా కన్వీనర్ శివ, శాంతిప్రియ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
మేడం, గుత్తికోట సంరక్షణ సమితి ఈ మధ్యకాలంలో ప్రతి అధికారికి, ప్రతి ఫంక్షన్లకి ఓన్లీ మొక్కలు మాత్రమే ఇస్తాం. ఫ్యూచర్లో శాలువాలు, దండలు ఉండనే ఉండవు. ఈ సందర్భంగా డాక్టర్స్ డే సందర్భంగా మీలాంటి డాక్టర్స్కి మేము సేవ చేసుకోవడం చాలా మాకు అదృష్టంగా భావిస్తున్నాం.
Thank you.
ఎందుకంటే డాక్టర్ శాంతిప్రియ అంటే ఒక బ్రాండ్ అనమాట. ఒక ప్రెగ్నెంట్స్కి అయితే అద్భుతంగా ఇక్కడ సేవలు అందిస్తూ చుట్టుప చుట్టుపక్కల ఒక పది మండలాల మన పేషెంట్లు కూడా ఇక్కడికి రావడం మేము చాలా ఏళ్ళుగా చూస్తున్నాం. మీ యొక్క సేవలు అనంతం, అద్భుతం. మీరు కూడా ఈ మొక్కల విషయంలో కూడా మన గుత్తికోట ప్రాంతంలో ఈ మొక్కల పెంపకానికి కూడా మీరు కూడా సహకరిస్తారని ఈ సందర్భంగా బాలసుబ్రహ్మణ్యం అసోసియేషన్ తరఫున ఆర్గనైజర్గా నేను ఒక మన సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడిగా గుత్తి ప్రజలందరి తరఫున కోరుతున్నామమ్మా.
రండి రండి సార్, రండి.
క్లాప్స్ కొట్టండి.